దిష్టి తగిలింది అనే పదం అంత పెద్ద తప్ప నాకు ఇప్పటి వరకు తెలియదు బాబు నిజంగా చిన్నప్పటి నుంచి పిల్లలు స్నానం చేయించినప్పుడు రోజుకి రెండు సార్లు ఉదయం సాయంత్రం ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఊళ్ళో అందరి దృష్టి తుప్పు తుప్పు అంటాము పెళ్లిళ్ళు అయినప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంట్లోకి వచ్చినప్పుడు అందరి దృష్టిని తీసేసి ఆళ్ళ ముందే ఇసిరిసి రాస్తుంటాము ఆ దిష్టి తీసినవి అన్ని కూడా అంత పెద్ద వాడని తెలియనే తెలియదు ఇంకా అంటే ఇంక నుంచి ఆ మాట కూడా వాడకూడదేమో బహుశా ఇప్పుడు ఆ ఇరుగు దృష్టి పొరుగు దిష్టి అంటే ఇరిగింటోళ్ళు పొరుగుంటోళ్ళు అదే పక్క ఇరుగు ఇరుగుపంట వాళ్ళంతా చిట్టి మీద పడిపోదారేమో మాదిష్టి అంటావా అని ఊరళ్ళంతచ్చి నీ నిబండి ఇంట్లో నుంచి బయటకు రానియో రెండు అడుగులు కూడా ఏనేయో మా వీధులు ఎలా నడుస్తాడు మా ఇంటి ముందు ఎలా నడుస్తాడని చెప్పేసి అందరూ వచ్చేస్తారేమో బాబోయ్ నాకు తెలియదు ఇన్ని రోజుల నుంచి మా తాతల నుంచి మా నాయనమ్మల నుంచి ఆ దిష్టి అనే పదం అంత పెద్ద ఓడని దాన్ని పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చి మీడియా ముందు సవాళ్లు విసిరి ఛాలెంజ్లు చేసేటువంటి అంత పెద్ద వర్డ్ అని తెలియక ఇన్ని రోజులు వాడుతా ఉన్నాం తెలుగు రాష్ట్రాల్లో అమలాకలం అందరం కూడా పనికి వాళ్ళంతా మోపోయారు రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల్లో వచ్చి దేనికి మాట్లాడడం తెలియ దేనికి పట్టించుకోవాలో తెలియదు అమ్మ అక్కల జాగ్రత్త ఇంక నుంచి దృష్టి తీసేటప్పుడు కూడా ఇరుగుపంటూ కొరుగు పండు అనుకుంటుండ్రీరు జరంతా గమనించుకోవాలని ఉండ్రీరు లేదంటే ఇంటి మీద వచ్చి పడిపోతుంది మీ బిడ్డ ఇంట్లో బయటకు పోనీయకుండా మా ఇంటి ముందు కడిగేసి ఒప్పుకో జర జరం చూసుకోండి మళ్ళా